Big బాస్లోకి కౌషల్ ఏ ముహూర్తాన అడుగుపెట్టాడు కానీ నక్క తోక తొక్కినంత అదృష్టం పట్టుకుంది కౌశల్కి. కౌశల్ ఆర్మీ రూపంలో ఆయనకు ఏర్పడిన జన ప్రభంజనం ఒకవైపు, ఇక మరోవైపు తమ బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలి అని ఎన్నో ప్రముఖ బ్రాండ్లు కౌషల్ వెనక పడుతున్నాయి. రీసెంట్గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఓ వార్త మీ అందరికీ తెలిసే ఉంటుంది. కౌషల్ ఒక ప్రముఖ ప్రొడక్షన్ టీంతో హీరోగా మన ముందుకు రాబోతున్నాడని మనందరికీ తెలుసు. అయితే ఆ ప్రముఖ ప్రొడక్షన్ టీం ఏది, ఎవరు ఈ సినిమాని డైరెక్ట్ చేయబోతున్నారు అని కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. మెగా ఫ్యామిలీకి అతి చేరువైనటువంటి అల్లు అరవింద్ తన గీతా ఆర్ట్స్ సమర్పణలో కౌశల్తో సినిమా అతి త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. సంచలనాలకు మారుపేరైనటువంటి డైరెక్టర్ puri jaganadh ఈ సినిమాని డైరెక్ట్ చేయనున్నాడు. పూరి డైరెక్షన్ ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు. పోకిరి, చిరుత, బిజినెస్ మ్యాన్, టెంపర్ లాంటి సూపర్ హిట్స్ ఇచ్చిన డైరెక్టర్ పూరి. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ తన జీవితంలో ఎదుర్కొన్న ఒడిదుడుకులు, చేసిన కొన్ని పనులు, సమాజానికి నచ్చకుండా చేయాల్సి వచ్చిన పరిణామాలు అండ్ తన కెరియర్లో జరిగిన కొన్ని ముఖ్య విషయాలు మరియు తన రాజకీయ ప్రయాణం, సంకల్పం గురించి ఈ సినిమా ఉండబోతోందని సమాచారం. పవన్ కళ్యాణ్ ఎలాగో సినిమాలు మానేశారు. సో ఇలా అయినా పవన్ కళ్యాణ్ను స్క్రీన్ మీద చూడొచ్చని ప్రేక్షకులు ఆకాంక్షిస్తున్నారు. ఈ సినిమాకి Senani అనే పేరుని రిజిస్టర్ చేసినట్లు సన్నిహిత వర్గాల సమాచారం. సో ఈ సినిమా కోసం మీరు వెయిట్ చేస్తుంటే ఎస్ అని లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్లో పోస్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.